హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది. మా వారు వైజాగ్ వెళ్తున్నారు. నేను చిన్నగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే బెడ్రూమ్లో మా వారు బాబు పడుకున్నాడు. నేనేం చేస్తున్నానంటే ఆయనకి ఫుడ్ వండుతున్నాను. ఆయన అక్కడ ఫ్రెండ్స్కి పికిల్ టేస్ట్ చూపిద్దామని పికిల్, మన నాన్ వెజ్ పికిల్స్ ఉన్నాయి కదా, అవి చేయించుకున్నారు. ప్యాక్ చేశాను. మన దగ్గర సీల్ మిషన్ లేదు, కొంచెం రిపేర్ వచ్చింది, చూపిస్తాను. ఇది ప్రాన్స్ పిక్కలు, ఇది చికెన్ పిక్కలు. ఇప్పుడైతే ఆయనకి కర్డ్ రైస్ చేద్దామని చెప్పి నైటు పెరుగు తీసుకురమ్మని చెప్పాను. ఆయన ఏం చేశారంటే పాలు తీసుకొని వచ్చారు. ఏం చేయాలని 11 అయిపోయింది. సరే పాలు కూడా లేవు తోడేయటానికి. సర్లే అని చెప్పి ఇంకా నేనేం చేశాను, కొంచెం చింతపండు మిరగాయేస్తే పాలు తోడుకుంటే అనుకున్నాను. కానీ ఇప్పుడు 3 అవుతుంది కాబట్టి ఇంకా తోడుకోలేదు. ఇంకేం చేయాలో నాకు అర్థం కాలేదు. టొమాటో రైస్ చేసేద్దాము, కొంచెం ఈజీగా ఉంటుంది, లైట్ ఫుడ్ కదా. ఆయన అయితే ఇప్పుడు బైక్ మీద వెళ్తారు అనమాట. చూపిస్తాను మీకు, పెరుగు తోడుకోలేదు. ఇగో టమాటో రైస్కి టమాటో గ్రేవీ పట్టేసాను. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు రైస్ అయితే వండాను. చూసారా? ఎప్పుడు అడగలేదు మా వారు, ఎప్పుడైనా వైజాగ్ వెళ్ళినప్పుడైనా ఆయన ఎప్పుడు అడగలేదు. ఈసారి అన్నారు, ఏదన్నా కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేసి కట్టివ్వు, దారి మధ్యలో తింటాను అని అన్నారు. అందుకే ఇంకా నాకు నిద్ర కూడా పట్టలేదు. చూసారా నా ఫేస్ ఎలా ఉందో, మూడైనా సరే ఎలా ఉంది చూసారా. ఇప్పుడైతే నేను ఆయనకి టొమాటో రైస్ చేస్తాను, చేసిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా? ఇక్కడ మాకు లైట్ సరిగ్గా కనపడదన్నమాట మనం కుక్ చేసే కాడ, అందువల్ల కొంచెం డల్గా కనపడుతుంది. చూసారా ఎలా ఉందో డల్గా. అమ్మ బాబాయ్ ఇప్పుడు కూడా బండ్ల సౌండ్ వినపడుతుంది. నేనైతే నేను ఒక్కదాన్నే దెయ్యంలాగా చేస్తున్నాను అనుకున్నాను. మా వారు ఇందాక లేచారు, ఎందుకు అప్పుడే కొంచెం పడుకోవచ్చు కదా, అసలు ఎందుకు పడుకోలేదు నువ్వు అని చెప్పి అన్నారు. కానీ ఇంకా నా మనసు ఆగదు. ఆయన అడగరు సామాన్యంగా, అసలు ఇబ్బంది పెట్టరు. కానీ అడక్కడక్క అడిగారు కదా, ఇక మన వంట చేసి చూపించాలని చెప్పేసి ఇక లేసానమాట. మీకు కూడా చూపించేస్తాను ఆ వంటని.
ఇదిగోండి ఫ్రెండ్స్, టమోటా రైస్ అయిపోయిందనమాట. మీకు ఏ కలర్లో కనబడింది నాకైతే తెలియదు. టమోటా రైస్ చూపిస్తాను. అంటే పని మీద ఊరు వెళ్తున్నారు, ఉంటుంది కదా, అంతే చూపిస్తాను. ఓకే, గిన్నెలో చూసారు ఎన్నో వచ్చినాయో. ఇక పడుకుంటే లేగను, అందుకే ఈ గిన్నెలన్నీ వాష్ చేసేసి ఇక నేను మా వారిని ఊరికి పంపించి పడుకుంటాను. ఇదిగోండి పికిల్ ప్యాక్ చేసేసాను. ఆయన భోజనం కూడా, వాటర్ బాటిల్ <laughs> ఇవన్నమాట. మా వారిని పంపించిన తర్వాత ఇప్పుడే లేచాను, 10 అయింది. ఇంకా పని ఉంటుంది కదా, గిన్నెలు అవి కడిగిన వంట చేయాలి. నాకు రాత్రి ఏమైందంటే స్వీట్ తిన్నాను. స్వీట్ తినేసరికి గొంతు పట్టేసింది నాకు, ఇదంతా నొప్పి వస్తుంది. మా వారు లేరు కదా, ఏదైనా కొట్టుకున్నా తిట్టుకున్నా ఉండాలబ్బా కళ్ళ ముందల, భర్త అయినా భార్య అయినా. లేకపోతే లోన్లీ ఫీలింగ్ అనేది ఉంటుంది. మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత కొంచెం ఓకే అలవాటు పడిపోతాము. అలవాటు అంటే శాంతమేం అలవాటు పడం, కొంచెం ఓకే ఇంట్లో మనిషి లేరు అని ఒక ఆలోచన అయితే వస్తుంది. కానీ ఉంటుంది కొంచెం బోరింగ్ మనిషి. ఏం చేస్తాం, కొన్ని పనులు కావాలా, కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని సాక్రిఫైజులు అనేవి చేసుకుంటూ ఉండాలి. సాక్రిఫైజులు అంటే పెద్ద యుద్ధాలు త్యాగాలు కాదు, మనసుకు సంబంధించి కొన్ని కొన్ని చేస్తూ ఉండాలి. ఎందుకంటే బెడ్షీట్ మార్ద్దామని తీసుకొచ్చాను. ఇప్పుడు బెడ్షీట్ అవి మార్చాలా, చిరాగ్గా ఉంది, ఇల్లంతా క్లీన్ చేయాలి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్కి సపోర్ట్ చేయండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే నేను ఈ సంవత్సరం ఏమో తెలియదు నాకు, ఈ సంవత్సరం అయితే మాత్రం నేను చాలా కొంచెం లాస్ అయ్యాను అనుకోవాలా. ఎందుకంటే హోటళ్ళు తీసేసాము. ఎవరైనా కొత్త సంవత్సరం ఏదైనా స్టార్ట్ చేస్తారు, బట్ నేను హోటల్ తీసేసాను. నాకు ఇన్కమ్ సోర్స్ అనేది లేదు, హోటల్ వల్ల అయితే లేదు, కొంచెం ఫుడ్ ఖర్చు అనేది తగ్గేది.
మేమైతే రిచ్ ఏం కాదు. మాది ఓన్ హౌస్ కూడా లేదు, రెంట్ హౌస్ అనమాట మాది. ఏం లేదు, చన్నీళ్ళకి వెన్నీళ్ళు సపోర్ట్ అన్నట్టు అలా సపోర్ట్ కావాలని నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నా యూట్యూబ్కి మీరు అందరూ సపోర్ట్ చేస్తారని, నా వీడియోలు చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నాకు మంచి మీ ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటారని నేను అనుకుంటున్నాను. Thank you, thank you so much. Bye friends.